నమస్కారం అండి. నా పేరు గంగులయ్య, జనసేన పార్టీ అరకు పార్లమెంటు మరియు పాడేరు అసెంబ్లీ ఇన్ఛార్జిని. నేను జనసేన పార్టీకి ఆది నుండి గిరిజన ప్రాంతంలో ఓ బలమైన శక్తిగా తీర్చిదిద్దడానికి ఆహర్నిశలు కష్టపడుతూ మరి నేను నిరంతరం పార్టీ నిర్మాణానికి కృషి చేస్తున్న విషయం యావత్ గిరిజన ప్రాంతానికే కాకుండా మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి స్పష్టంగా తెలుసని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో మరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలని పార్టీ ఆదేశించినప్పుడు ఆ రోజు పార్టీ కొంత బలహీనంగా ఉన్నప్పటికీ పార్టీ సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి మరి రెండు వేల పంతొమ్మిదిలో అరకు పార్లమెంటుకి ఎంపీగా పోటీ చేయడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు దాకా కూడా పార్టీని విస్తృత స్థాయిలో మరి అభివృద్ధి పరిచేటువంటి క్రమంలో అనేక గ్రామాల్ని పార్టీలు చేర్పించడం జరిగింది. ఈనాడు గిరిజన ప్రాంతంలో ఒక బలమైన శక్తిగా తీర్చిదిద్దే దాంట్లో నా తాలూకా పాత్ర ఎంత ఉందో యావత్తు పార్టీకి, గిరిజన ప్రాంతానికి తెలుసని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత మరి ఆగ మేఘాల మీద పార్టీ కార్యాలయం నిర్మించాలని నా సొంత స్థలంలో అరెకర స్థలంలో పార్టీ కార్యాలయం కూడా నిర్మించి ఈనాడు మరి వైసీపీకి, తెలుగుదేశం పార్టీకి ధీటుగా ఇక్కడ పార్టీని నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అరాచక పాలన చేస్తూ రాష్ట్ర ప్రజానీకానికి మరి ఏ రకమైన దుస్థితి కల్పించారో, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దగ్గర నుంచి మొదలుకుంటే గ్రామాల్లో ఉండేటటువంటి మౌలిక సదుపాయాల దాకా ప్రతి విషయంలో నిర్లక్ష్యం, వివక్ష, పక్షపాతం వంటి అనేక రకాల విధానాలతో మన ప్రజల ఆగ్రహానికి గురికై గురైనటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని గిరిజన ప్రాంతంలో ఎదుర్కోవడంలో ప్రధాన భూమిక నేను పోషించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో స్వతంత్రంగా పోటీ చేసి మరి పాడేరులో జనసేన పార్టీ జెండా ఎగరేయాలనే ఉద్దేశంతో గ్రామాలకు గ్రామాలనే జనసేన పార్టీలో చేర్పించిన విషయం కూడా మీ అందరికి విదితమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయే సమయంలో పోటీ చేయాలన్నా కూడా మనస్ఫూర్తిగా పోటీ చేసి పార్టీ సిద్ధాంతాన్ని ప్రజలు తీసుకెళ్లడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో నూటికి నూరు శాతం గెలవడానికి అవకాశం ఉన్నప్పుడు మరి ఈ యొక్క అరాచక పాలనకు ముగింపు పలకాలని వైసీపీకి వ్యతిరేకంగా కూటమి ఏర్పడ్డ తర్వాత కూటమి అభ్యర్థులకి గెలుపు కోసం పనిచేయాలన్నప్పుడు కొంతమంది త్యాగం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రకంగా ఇరవై నాలుగులో గెలుపు అవకాశం ఉన్న నేను ఎమ్మెల్యే సీట్ ఆశించకుండా త్యాగం చేసి ఎన్డీఏ కూటమి విజయానికి నా వంతు కృషి నేను చేయడం జరిగింది. మరి ఆ రకంగా మరి కృషి చేసినటువంటి మాకు ఈనాడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరెవరైతే త్యాగం చేసిన వ్యక్తులు ఉన్నారో త్యాగం చేసిన వ్యక్తులందరికీ కూడా ఒక బలమైనటువంటి అవకాశం కల్పించాలని, నామినేటెడ్ రూపంలో వాళ్ళ సేవలు ప్రజలకు అందించాలని, ఈ రాష్ట్రానికి ఉండాలనే ఉద్దేశంతో మరి ఈనాడు అవకాశాలు కల్పిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. ఆ రకంగా మరి జనసేన పార్టీకి యావత్ గిరిజన ప్రాంతం నుంచి మరి మాకు సముచితమైన స్థానం ఉంటుందని మేము బలంగా విశ్వసించాం, ఇంకా విశ్వసిస్తూనే ఉన్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాంటి తరుణంలో మరి నిన్న మరి గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్కి సంబంధించి డైరెక్టర్ల పదవులు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అందులో నాకు కూడా ఒక డైరెక్టర్గా అనౌన్స్ చేయడం ఈ చూసి ఆశ్చర్యపోయిన పరిస్థితి జరిగింది. ఎందుకంటే ఉద్యమాల నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తిని, అనేక రకాల ఉద్యమాలు చేపట్టడమే కాకుండా మరి పార్టీని విస్తరించిన వ్యక్తిగా యావత్ గిరిజన ప్రాంతానికి మరి జనసేన పార్టీకి ఒక బలమైనటువంటి నాయకత్వం నడిపిస్తున్న వ్యక్తిగా నేను చైర్మన్ స్థాయిని ఆశించిన మాట వాస్తవం. కారణం ఏంటంటే ఆ చైర్మన్ స్థాయిలో ఉంటే పది మంది ప్రజలకు మేలు చేయడానికి అవకాశం ఉంటుంది, అదేవిధంగా పార్టీని విస్తరించుకోవడానికి అవకాశం ఉంటుంది, మాకు గౌరవం పెరుగుతుందని చెప్పి ఆలోచనతో ఉన్నటువంటి తరుణంలో మరి నాకు డైరెక్టర్ పదవి ఇవ్వడం అనేది ఒక రకంగా అవమానం జరిగిందనే విషయాన్ని ఖచ్చితంగా ఈ సందర్భంగా చెప్పక తప్పని పరిస్థితి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఆ రకంగా మరి ఎవరికి ఉపయోగపడినటువంటి పదవి, నలుగురికి మేలు చేయలేనటువంటి పదవి, నాకు సమాజంలో ఉండేటటువంటి గౌరవాన్ని తగ్గించేటువంటి పదవి వల్ల ఈరోజు ఎంతో అవమానం భారంతో నేను కుమిలిపోతున్న విషయాన్ని ఈ సందర్భంగా చెప్పాలనే ఉద్దేశంతోనే మీ ముందుకు రావడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు ఉదయం ఆరు గంటల నుంచి ఇప్పటిదాకా నాకు వందలాది మంది నాకు ఫోన్లు చేసినటువంటి వాళ్ళు, వ్యక్తిగతం నుంచి కలిసినటువంటి వాళ్ళు ఎంతో మంది, అన్నే మీ స్థాయి ఏంటి, మీ గౌరవం ఏంటి, ఆదివాసీ సమాజం మీద మీకున్న అవగాహన ఏమిటి, వాటికి విరుద్ధంగా ఈనాడు మరి మీకు ఒక డైరెక్టర్ పదవి ఇవ్వడం అనేటటువంటిది ఒక మీకు జరిగిన అవమానం కాదు, అది పార్టీకి జరిగిన అవమానం, గిరిజన జాతికి జరిగిన అవమానం. మరి అటువంటి అవమానమైనటువంటి ఈ డైరెక్టర్ పదవితో మీరు కొనసాగడం అనేది మేమెవరు సహించలేమని చెప్పేసి ఈనాడు గిరిజన ప్రాంతం నుంచి పార్టీలకు అతీతంగా ఉద్యోగ వర్గాలు కావచ్చు, నిరుద్యోగ వర్గాలు కావచ్చు, వివిధ సంఘాల వాళ్ళు కావచ్చు, మన జనసేన పార్టీ శ్రేణులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వాళ్ళందరి దగ్గర నుంచి తీవ్రమైన ఒత్తిడి నాపై జరుగుతూ ఉన్నది ఇక్కడ. అయితే నాకు అచంచలమైనటువంటి నమ్మకం, విశ్వాసం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద ఉండటం వల్ల ఏ విషయంలో కూడా నేను మరి బహిర్గతంగా మరి చెప్పలేని పరిస్థితి ఈరోజు నేను ఎదుర్కొంటా ఉన్నాను. నేను ఆల్రెడీ మా పార్టీ పెద్దలకి తెలియజేయడం జరిగింది, నాకు గౌరవమైన పదవి ఇవ్వగలిగితే ఇవ్వండి, లేకుంటే పార్టీ ద్వారానే నేను ప్రజలకు మేలు చేయగలుగుతాను, పార్టీ ద్వారానే నేను పది మందికి ఉపయోగపడగలుగుతాను, పార్టీ విస్తరణ ద్వారా.